తాళ్లరేవు మండలం గాడిమొగ గ్రామం చినవలసలో ఇటీవల వైద్యం వికటించి మృతి చెందిన గర్భిణి పెసింగి మల్లేశ్వరి కుటుంబ సభ్యులను రాష్ట్ర ప్రభుత్వ విప్ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు పరామర్శించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం గాడిమొగ గ్రామం చినవలసలో ఇటీవల వైద్యం వికటించి మృతి చెందిన గర్భిణి పెసింగి మల్లేశ్వరి కుటుంబ సభ్యులను రాష్ట్ర ప్రభుత్వ విప్ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు పరామర్శించి ఆమె భర్త మల్లేశ్వరరావు, కుమార్తె గోవా లక్ష్మీలను ఓదార్పునిచ్చారు. ప్రభుత్వం ద్వారా ఆదుకుంటామని హామీనిచ్చారు. అధైర్యపడవద్దని అందరూ అండగా ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు ధూళిపూడి బాబీ, కట్టా త్రిమూర్తులు, టేకుమూడి లక్ష్మణరావు, లంకే నూకరాజు, కామాడి మాతరాజు, పెసింగి నాగబాబు, మల్లాడి వరదరాజు, సంగాడి కామేశ్వరరావు, నడింపల్లి వినోదరాజు తదితరులు పాల్గొన్నారు.
గారు పాపం ఇలా సీఎంఓ మాట్లాడి ఇలా ఇష్యూ అయితే చాలా దారుణమైన ఇష్యూ అని చెప్తే 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వడానికి ప్రకటించా. తొందరలో 5 లక్షల రూపాయలు మీ కుటుంబానికి సీఎం గారు ఇమ్మని చెప్పారమ్మా. ఎందుకంటే జరిగింది చాలా దారుణం జరిగింది. కాకపోతే ఆ అమ్మాయి ఏంటంటే ఒక ఎస్టీ స్టూడెంట్ అండి. పాపం లేదు కాబట్టి కలెక్టర్ గారు కూడా ఒక ఇనిషియేటివ్ తీసుకుని సీఎంఓతో మాట్లాడి ఒక 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా మన జగన్మోహన్ గారు తెలుసు జరిగింది అయితే దారుణమైన విషయం అని చెప్పి సీఎంఓతో మాట్లాడి మధ్యాహ్నం వెళ్ళాను కలెక్టర్ గారి దగ్గరికి. ఒక 5 లక్షల రూపాయలు సీఎం గారు ఏదైతే జరిగిందో ఈ కుటుంబానికి ఇమ్మని చెప్పి చెప్పారు. ఒక 4-5 రోజుల్లో కలెక్టర్ గారి సమక్షంలో 5 లక్షలు చెక్ ఇస్తున్నాం. ఆ అమ్మాయి తెలియదు రాదు కానీ పాపం కుటుంబానికి ఏదో ఆసరాగా ఉంటుందని చెప్పి అదే పాపం పాపం చాలా ఘోరం
ఇది ఏంటి సార్ మీ
ఇనిషియేట్ చేశారని చెప్పి కొంచెం
అలాగే సార్.
సార్ ఒక మాట ఇస్తే ఇచ్చారు కానీ ఎవరికి కూడా దారుణం జరగకుండా చూడండి సార్.
అటువంటి జరగకూడదమ్మా, ఎవరికైనా జరగకూడదు పొరపాటు.
ఆ పిల్లకంటే తల్లి రాదు సార్, ఎవరు చూసినా అంతే.